ఎనీవే, ఇప్పుడు మీకు బీపీకి ఏం చేస్తారంటే చెప్పినట్టే చేయండి, సొంత చేయొద్దు. ఈ డైట్ మొదలు పెట్టండి. 2 వారాలు చేసే వరకు మీరు ట్యాబ్లెట్ కంటిన్యూషన్, మీ డాక్టర్ ఇంతకుముందు ఇచ్చి ఏదైతే వాడుతున్నారో అది కంటిన్యూ చేయండి. కరెక్ట్గా 2 వారాల తర్వాత ఆ ట్యాబ్లెట్ ఒకరోజు ఆపండి. 15వ రోజున మీకు ఏ డాక్టర్ గారు అయితే బీపీ ట్యాబ్లెట్ ఇచ్చారో ఆయన దగ్గరికి వెళ్ళండి, మీ బీపీ చూపించండి. ఖచ్చితంగా పూర్తిగా తగ్గకపోయినా మీకు తగ్గుముఖం పడుతుంది. ఇంతకు ముందన్న బీపీ డోస్ మీకు ఉండదు. ఖచ్చితంగా మీకు డాక్టర్ డోస్ తగ్గించేస్తారు. ఏ డాక్టర్ కూడా మీకు అక్కడ షుగర్ బీపీ కనిపించకుండా బీపీ ఒక డోస్ కనిపిస్తే ఇంకో డోస్ పెట్టరు. సో పెడితే మీరు అడగండి, క్వశ్చన్ చేయండి, అదేంటి నాకు తగ్గింది కదా తగ్గించండి అని అడగండి, డోస్ తగ్గించేస్తారు. మళ్ళా 2 వారాలు చేయండి, మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. 80% నుంచి 90% కేసెస్లో మీ బీపీ అప్పటికే తగ్గిపోతుంది. లేదా మళ్ళా డోస్ తగ్గించేస్తారు, అది కంటిన్యూ చేయండి, అంతే. ఇలా మీ గ్రాడ్యువల్గా ఒక 15 రోజుల నుంచి నెల నుంచి 2 నెలల లోపు మీ బీపీ పూర్తిగా పోతుంది, శాశ్వతంగా పోతుంది. ఏది మీరు మళ్ళా విచ్చలవిడిగా చేసి తప్పు చేస్తే తప్ప ఆ పోతుంది. మీరు ఆ ప్రాసెస్లో డాక్టర్ని సంప్రదించకుండా బీపీ ట్యాబ్లెట్ సొంత నిర్ణయాలు తీసుకుని మాత్రం తీయొద్దు. నేను ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని సీరియస్గా వార్న్ చేస్తున్నాను. డాక్టర్ని సంప్రదించే అది లేదండి అని కన్ఫర్మ్ చేసుకున్నాకే మీరు తీయచ్చని అనిపించుకుని చేయండి. వాళ్ళందరినీ కూడా చెప్తాను, ఎందుకంటే కొన్ని రీజన్స్ ఉంటాయి మీకు తెలియని, మీరు చూసుకునే మిషన్ తప్పు చూపించవచ్చు, డాక్టర్ దగ్గర వేరే అంచనాలు ఉంటాయి. దాని ప్రకారం మీరు కొన్ని చూసుకోవాల్సి వస్తే కొన్ని ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది. అది 1,00,000 మందికి ఒకటిగా ఉంటుంది. అది మీరే అయితే దానికోసం మీరు బలవాలా, కాబట్టి చూపించుకునే చేయండి.